నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా ఇల్లంతకుంట మండలం నుండి సిరిసేడు మార్గంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయం నుండి సుమారు నూట యాభై మీటర్ల దూరం వరకు రోడ్డు పూర్తిగా ధ్వంసమై పాడైపోయిందని, దీనికి కారణం రోడ్డుకు ఇరువైపులా డ్రైనేజీలు లేకపోవడంతో పాటు మురుగునీరు, వర్షపు నీరు వచ్చి రోడ్డుపై చేరుతున్నందున రోడ్డు ధ్వంసమై రోడ్డుపైన ప్రయాణించే వాహనదారులు ప్రమాదాలకి గురవుతున్నారని, ఈ మధ్యకాలంలో చాలామంది ప్రయాణికులు ప్రమాదాలకి గురయ్యారని, కావున ఇక ముందైనా ప్రయాణికులు ప్రమాదాలకి గురి కావద్దంటే ప్రభుత్వ అధికారులు ఇకనైనా స్పందించి జమ్మికుంట నుండి పరకాల, ఇల్లంతకుంట మీదుగా వెళ్లే ప్రధాన రహదారిని మరమ్మతులు చేయించాలని, అలాగే మురుగునీరు రోడ్డుపైకి రాకుండా రోడ్డుకు ఇరువైపులా మురుగునీటి కాలువలు నిర్మించి వాహనదారులు ప్రమాదాలను నివారించాలని కోరుతూ ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామానికి చెందిన వంగ రామకృష్ణ కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. తదనంతరం వాహనదారులు ఎదుర్కొంటున్న సమస్యలపై మాట్లాడారు.
పాత జమ్మికుంట మండలం, ఇల్లంతకుంట మండలం కొత్తగా ఏర్పడింది. మండలం ఏర్పడిన నాటి నుండి జమ్మికుంట నుండి పరకాలకి, భూపాలపల్లికి చాలా ప్రయాణికులు ఆ ఇల్లంతకుంట మండల రహదారిపై నుండి వెళ్తూ ఉంటారు. గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యమే కావచ్చు, అదేవిధంగా రోడ్డుకు సంబంధించిన అధికారుల నిర్లక్ష్యమే కొట్టొచ్చినట్టు కనిపించి రోడ్డు పైన మురుగునీరు వచ్చి వచ్చే వాహనదారులకు ఇబ్బందులకు గురి గురవుతున్నారు. కొంతమందికి కాళ్ళు చేతులు కూడా ఇరిగి ఇబ్బందుల పాలైనారు. అది ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళిన ఏదో తాత్కాలికంగా మరమ్మతులు చేపడుతున్నారు తప్పితే స్థా శాశ్వతంగా ఇరువైపులా డ్రైనేజీని ఎప్పుడైతే నిర్మిస్తారో ఆ నిర్మించినప్పుడే ఈ రోడ్డు సమస్య అనేది పోతుంది. చాలాసార్లు విన్నవించడం, అందుకే ఈరోజు స్వయంగా కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఈ సమస్య పైన మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు స్పందించి డిపిఓ గారికి, are and B అధికారులకు వెళ్ళి దీన్ని త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో తెలంగాణ అపర భద్రాద్రిగా ఇల్లంతకుంటను కొలుచుకుంటారు. మరి ఈ మూడు నాలుగు నెలల్లో ఖచ్చితంగా శాశ్వతమైనటువంటి పనులు చేపట్టి భక్తులకు, అదేవిధంగా వచ్చే పోయేటువంటి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు సత్వర చర్యలు తీసుకోవాల్సిందిగా మరొకసారి మీడియా పక్షంగా పక్షాన మేము తెలియజేస్తున్నాం. నా పేరు వంగ రామకృష్ణ, ఇల్లంతకుంట మండలం, సిరిసేడు గ్రామం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.